ఎస్పీ గారి ఆదేశాలు మరియు మా డిఎస్పీ ఎలక్షన్ కౌన్షన్కి సంబంధించినటువంటికి సంబంధించి ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో రెండు ఆటోలు పెట్టి ఇంకోట మండలాన్ని మొత్తము పద్దెనిమిది పంచాయతీల్లో కూడా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది ఎవరు ఎక్కడ అర్చుకోవడం కానీ ఎలా చేసుకోవడం కానీ అలాంటివి చేయకూడదు అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ శిక్షణ అమల్లో ఉంది కాబట్టి కౌన్సిల్గా అయిపోయేంత వరకు ఎంతవరకు అయితే మనకి ఎలక్షన్ కూడా అమలు ఉంది అంతవరకు కూడా ఎవరు కూడా ఒకరినొకరు దూషించుకోవడం కానీ కుట్టుకోవడం కానీ గుంపులు గుంపులుగా ఉండి ప్రజలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడే విధంగా ఉండే వాళ్ళకు హెచ్చరికలు చేయడం జరుగుతుంది అదేవిధంగా ముంబై కేసులు ఈ రోజు నుంచి అమెండ్మెంట్ అయినటువంటి యాక్ట్లు సెక్షన్లు అమల్లోకి వస్తున్నాయి వాటి గురించి కూడా వాహనదారులకి అవగాహన కల్పించే నిమిత్తము ఈరోజు ఆటోల్ని మండలంలో పంపించి అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది ఇతర ప్రజలకు విజ్ఞప్తి మరియు పోలీసు వారి హెచ్చరిక తేదీ మంగళవారం నాడు జరగబో అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ సందర్భముగా మీకోటా పట్టణంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉన్నది కనుక మీకోటా పట్టణంలో కానీ గ్రామాలలో కానీ రచ్చబండ వద్ద కానీ దేవాలయాల వద్ద కానీ గుంపులు గుంపులుగా ఉండరాదు రోడ్లు లెక్కింపు సమయంలో పార్టీ నాయకులు సమయ పాలన పాటించి గుంపులు గుంపులుగా రోడ్డుపైకి రాకుండా పోలీసులకు సహకరించాలి ఎన్నికలలో గెలుపొందిన పార్టీ నాయకులు ఇతర పార్టీ నాయకుల వారిని చులకనగా ఏలనగా మాట్లాడకూడదు అన్ని గ్రామాల కేంద్ర బలగాలతో పోలీసు నిర్వహించామని అల్లర్లకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు అసలు అని అనధికార ఓట్ల ఫలితాలు అపోహాలు ప్రచారం చేసి అందరినీ తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తే సహించేది లేదు